మనిషి బ్రతకాలంటే పట్టిన దెయ్యం వదలాలి బెట్టి, దెయ్యం వదలాలంటే దెబ్బ గట్టిగా పడాలి. నాకేమైనా సరదాన కొట్టడం?
ఈ రోజుల్లో కూడా దెయ్యాలున్నాయని ఇంకా నమ్ముతున్నావా?
దేవుడున్నాడని నమ్ముతావా?
నమ్ముతాను. అయితే
అప్పుడు దయ్యం ఉందని కూడా నమ్ము.
ఏది దెయ్యాన్ని నాకు చూపించు
నొప్పిగా ఉందా? నొప్పని చెప్పాడుగా, ఏది నొప్పి చూపించు, ఈ గాలి చూపించు, నీ ప్రాణం చూపించు. కనపడనివన్నీ అబద్ధాలు కావు, కనిపించవన్నీ నిజాలు కావు
అని మీ ఖురాన్లో చెప్పారా?
మన భగవద్గీతలోనూ చెప్పారు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ పరిహార్యర్థే న త్వం శోచితుమర్హసి. నికాసితాడు నిజమైతే ఈ ఫకీర్ కట్టే తాయితో నిజం, నువ్వు కొట్టే కొబ్బరికాయ నిజమైతే నేను కట్టే నిమ్మకాయ నిజం. దేవుడు ముందు ఇది నిజమైతే దయ్యానికి ఇది నిజం.
ఆగు.